హాయ్, హలో, నమస్తే. నేను మీ పులేందర్ కస్తూరి ఫ్రమ్ తొర్రూర్.
ఈరోజు మరొక మంచి కవితాంశంతో మీ ముందుకు. ఏమంటివి ఏమంటివి? మతమౌఢ్యం మనువాదులదా? కాషాయవాదులు కషాయులా? ఎంత మాట, ఎంత మాట! అటులైన నిన్ను కన్న నీ తండ్రిదే మతం? నీ తండ్రిని కన్న నీ తాతదే మతం? నాతో చెప్పిద్దువేమయ్యా? మీ ముత్తాతది హిందూ మతము కాదా? కాగా నేడు మతము మతము అను ఈ వ్యర్థవాదములెందుకు? ఆహా, హిజాబ్ పేరుతో మహిళలను కట్టుపడేసిన ముల్లాలదే మతం? బాప్టిజం పేరుతో మహిళల నుదుటి బొట్టును చెడిపివేసి, చేతి గాజులను పగులకొట్టి, ఉండ మోపి మొహాలను చేసిన పాస్టర్లదే మతం? మతమౌఢ్యంతో మందిరాలను కూలగొట్టి విగ్రహాలను పగలగొట్టిన మూర్ఖులదే మతం? సెక్యులరిజం పేరుతో సనాతనాన్ని దూషించడమే నాస్తికత్వమా? లౌకికత్వం పేరుతో హిందుత్వాన్ని దూషించడమే కమ్యూనిజమా? అదే నీ ఇజమైతే నేను మనువాదినే. అదే నీ ఇజమైతే నేను మనువాదినే, మతోన్మాదినే. జై హింద్, జై భారత్. మీ పులేందర్ కస్తూరి ఫ్రమ్ తొర్రూరు.